సదాశివమయం. జ్యేష్ఠమాస పౌర్ణమి అనగా జూన్ నెల ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నాడు ఈ జ్యేష్ఠమాస పౌర్ణమి అనేది రావడం జరుగుతుంది. ఈ జ్యేష్ఠమాస పౌర్ణమి రోజున ప్రాతకాలాన్నే నిద్రలేచి నదీ తీరానికి వెళ్ళి స్నానాది కార్యక్రమాలు నిర్వహించుకొని తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించి పాలతో తయారు చేసిన నైవేద్యాలని భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారికి, అమ్మవారికి సమర్పించండి. అదేవిధంగా సాయంత్రం చంద్రోదయం తర్వాత చంద్రునికి ఒక గ్లాస్ తీసుకొని గ్లాసులోని పాలుని, అదేవిధంగా పాలలో పంచదారని వేసి బియ్యాన్ని వేసి చంద్రునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ నెరవేరడానికి, అదేవిధంగా అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవడానికి కూడా చక్కనైన మార్గం. కాబట్టి ఈ జ్యేష్ఠమాస పౌర్ణమి రోజున ఎవరికైతే చంద్రుని యొక్క దోషాలు ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా తొలగిపోవాలంటే ఓం శ్రీం శ్రీం శ్రౌం సహా చంద్రమాశాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీ చంద్రుని యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సదాశివమయం.